సీమ సిరి సంపదలమ్మబడి ఉదయగిరి సీమ ఆదిలోన గిరి సీమ సిరి
నీళ్లు అందక తాగేందుకు నీరు లేక సొమ్మసిల్లు మన ప్రాంతం. సాగు నీరు త్రాగు నీరు మనకు కావాలి. ప్రతి ఒక్కరూ చిరుకుల్ల తుఫానై.
మన ఉదయగిరిని జిల్లాగా చేయాలి. అంతకుముందు ఉదయగిరి జిల్లా అవ్వాలంటే రెవెన్యూ డివిజన్ గా మారాలి. ఆ ఉద్దేశం ఉదయగిరి ఉద్యమం రెవెన్యూ డివిజన్ పేరు చేయమన్నది ఆది.
బ్రిటిష్ పాలనలో కూడా మన ఉదయగిరిని కేంద్రంగా రాజులు పరిపాలించారు. మన ఉదయగిరి ధూప దీప నైవేద్యాలతో అనేక దేవా.
మన ఉదయగిరిని జిల్లాగా చేయాలి. అంతకుముందు ఉదయగిరి జిల్లా అవ్వాలంటే రెవెన్యూ డివిజన్ గా మారాలి. ఆ ఉద్దేశంతో.
వరకు లెక్క చూస్తే నూట ఇరవై కిలోమీటర్లు ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వస్తుంది. మరి ఈ నూట ఇరవై కిలోమీటర్ల పరిధిలో వాస్తవానికి ప్రజల వద్దకు పాలన అందించాలంటే ఉదయగిరి నియోజకవర్గాన్ని రెండు డివిజన్లు చేయాలి. రెండు డివిజన్లు చేస్తే కానీ ప్రజలకు డివిజన్ అందుబాటులో ఉండదు. కానీ మన ఈ నూట ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిని తీసిపోయి కావలి డివిజన్లో కలుపుతున్నారు. మరి ఇది మరి జిల్లా అధికారులకు, మరి ప్రజాప్రతినిధులకు లేదా ఈ ప్రభుత్వానికి ఎలా సమంజసం అనిపించిందో మాకే అర్థం కాలే. మరి జిల్లాలో ఉండే అతిపెద్ద నియోజకవర్గం ఉదయగిరి. ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఉన్నాయి. ఎనిమిది మండలాల్లో సుమారుగా మూడు లక్షల యాభై వేల మంది జనాభా ఉన్నారు. మూడు లక్షల యాభై వేల మంది జనాభాకు ఒక డివిజను ఏ తక్కువ అవుద్దా? ఒక డివిజను. మరి ఉదయగిరి డివిజన్ పెట్టమని అడిగితే మనల్ని తీసుకుపోయి కావలి డివిజన్లో కలుపుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో మాకైతే నా అర్థం కాలే. మా కడుపులు మండే ఇంతకాలం జిల్లా కోసం పోరాడాము, ఇప్పుడు కనీసం డివిజన్ అవుతుందని చాలా మంది కలెక్టర్లు కూడా మీకు డివిజన్ చేస్తాం డివిజన్ చేస్తాం అని చెప్పారు. మరి కలెక్టర్లు చెప్పిన మాటలు కూడా ఇక్కడ ఇంకా ఇక్కడ అన్ని ఒమ్మైపోయి చివరికి మనకు డివిజన్ కూడా లేకుండా గుండు సున్నా కూర్చుంటారు. మరి ఈ పరిస్థితికి కారణం తెలుసా? మన అమాయకత్వం, మన అసమర్థత, మనకు గొంతులు లేనితనం. మనం కేకలు పెట్టలేము, గొంతు పెగిలించి మాట్లాడలేము, మరి ఉద్యమాలు చేయలేము, ఉద్యమాల్లో కలిసి రాలేము. మరి ఎవరైనా అమ్మైనా సరే అడగందే మనకు.